This is a case of chalazia, అంటే కనురెప్పల్లో వచ్చేటటువంటి ఒక రకమైన కణితి. మొదటగా ఈ పేషెంట్కి ఒక కనురెప్పకి రావటం జరిగింది. అప్పుడు అలోపతి వైద్య విధానంలోకి వెళ్ళి చూయించుకుంటే వాళ్ళు సర్జరీ చేయాలన్నారు. దీనికి ఎటువంటి మందులు వైద్యం లేదు, సో సర్జరీయే పరిష్కారం అని చెప్పారు. సో సర్జరీ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఒక సంవత్సరానికి మరలా ఈసారి వ్యాధి తిరగబెట్టి ఇంకా పెరిగి 5 సంఖ్యలో వచ్చాయన్నమాట, మల్టిపుల్ నెంబర్లు. సో అప్పుడు మళ్ళీ వెళ్ళి చూపించుకుంటే మళ్ళీ సర్జరీ చేయాలన్నారు. మళ్ళీ సర్జరీ చేయించుకోవడం ఇష్టం లేక మళ్ళీ మన దగ్గరికి రావడం జరిగిందనమాట. నిజానికి ఏ వ్యాధికైనా కూడా శస్త్రచికిత్స అంటే సర్జరీ ద్వారా పరిష్కారం దొరకదనమాట. ఎందుకంటే సర్జరీ ద్వారా వాళ్ళు చేస్తున్నది ఏంటంటే మీ శరీరం నుండి ఆ వ్యాధి యొక్క అంతిమ ఫలితాలను మాత్రమే తొలగిస్తున్నారు. ఆ వ్యాధిని కానీ ఆ వ్యాధి మూలాలను కానీ మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటి ఆ వ్యాధి యొక్క గుణాన్ని, తత్వాన్ని వాళ్ళు తీసివేయటం లేదు. సో ఇక్కడ హోమియోపతిలో మనం ఏం చేస్తామంటే ఆ వ్యాధి లక్షణాలన్నింటినీ సమగ్రంగా తీసుకొని ఈ మందులు ఇవ్వటం ద్వారా మరలా మరలా రాకుండా, తిరగబెట్టకుండా వ్యాధి యొక్క మూలాలతో సహా సమూలంగా నిర్మూలించడం జరుగుతుంది. అది హోమియోపతి యొక్క గొప్పదనం అన్నమాట.